మీకు సేవకుడిగా పనిచేసినోడు కావాలా ప్రజలు నిర్ణయించుకొని. నేను ఒక మీ సేవకుడిని, ప్రతి ఇంటిలో మీ ఒక బిడ్డగా, మీరు ఎప్పుడు పిలిచినా మీకు ఆపదలో సంపదలో వచ్చిన వ్యక్తి వ్యక్తిగా బిడ్డగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడు రెండో డివిజన్ నుంచి వెళ్ళి మళ్ళా మళ్ళీ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా నిల్చుంటున్నాను కాబట్టి మళ్ళీ క్రమ సంఖ్య రెండు కమలం పువ్వు గుర్తుపై అధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని నా అక్కలు అమ్మలు అందరికీ పేరు పేరున నేను తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పూజలు గౌరవనీయులైన బండి సంజయ్ అన్న గారికి మరియు బీజేపీ కార్యకర్తలకు నా యొక్క ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరియు మూడో డివిజన్ ప్రత్యేకమైన డివిజన్గా గుర్తించాలి. ఎందుకంటే భారీ మెజార్టీతో మనం కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు సాదినేని లావణ్య మునేందరు.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న మన పెద్ద మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారం. మా ముందున్న అక్క చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. మాది పేనసారి గ్రామ పంచాయతీ ఉండేది, మున్సిపల్లో మెర్జ్ అయింది. మాది డెవలప్మెంట్ సుత లేదు, మా చిన్న గ్రామ పంచాయతీ. అందులో దాన్ని మెర్జ్ చేసి మాకు చాలా ఇబ్బంది. నేను హైకోర్టు సుప్రీంకోర్టు అన్నీ తిరిగినా మాకు ఎలాంటి అవకాశం రాలేదు. మెర్జ్ అయింది, డెవలప్మెంట్ సుత ఈ ఆరు సంవత్సరాల సుత మాకు ఎలాంటి ఒక్క రూపాయి పని సుత కాలేదు. ఇంతకుముందు ఉన్న వ్యక్తులుగా అప్పుడు ఆ గవర్నమెంట్లో మాకు ఒక్క రూపాయి వర్క్ సుత కాలేదమ్మా.
सोच के देखो।
అన్న ఇప్పుడు ఈయన మన రెండవ డివిజన్ అభ్యర్థి అయిన కులగాని సీనన్న గారు ఒకటో డివిజన్లో ఉన్నప్పుడు సంజయ్ అన్న గారి సహాయంతో ఎంత డెవలప్ చేసిర్రో మా డివిజన్లో ఇప్పుడు నేను నాకు చూసి నాకు ఒక అన్న నేను మీతోటి నేను నడుస్తా, మీ అన్నదండలు మాకు కావాలి, మా డివిజన్ డెవలప్మెంట్ చేసుకుంటాం, మా కొంచెం సహకారాలు కావాలని నేను కోరితే అన్నగారు మాకు సహకరించి మమ్మలను నేను ఇండిపెండెంట్గా చేసింటమ్మా ఇంతకుముందు దగ్గరలో పోయినా ఆ అభిమానంతో మళ్ళీ అన్నగారు నన్ను హక్కున చేర్చుకున్నాడు. దానికి నేను వల్లంపాడు, తీగలగుట్టపల్లి, మాణిక్యేశ్వర్ నగరు, విద్య Vidyaranyapuri, Karthikeya Nagar, Vidyaranyapuri road number one two three, Buttirayaram colony, Shivaji Nagar, Ambedkar Nagar, నాకు ఇన్ని కలిసినాయమ్మా. చాలా పెద్దది, పెద్ద ప్రాబ్లమ్స్ వర్క్స్ బాగున్నాయి. దాన్ని మేము డెవలప్ చేయాలంటే అన్న సహకారం నాకు బాగా అవసరము. మనం అందరం కలిసి మా సీటు బీజేపీని గెలిపించుకుంటేనే అన్న సహకారంతో డెవలప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. మీ అందరి అభిమానాలు నాకు కావాలి. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి కాళ్ళు మొక్కుడు, ఏడుసుడు అట్లాంటి కార్యక్రమాలు చేస్తుర్రు. పోయినసారి అట్లనే చేసి నన్ను ఓడగొట్టిరమ్మా. నూట ఇరవై నాలుగు ఓట్లు వస్తే నేను అప్పుడు గెలిచేవాడిని. ఇప్పుడు అంత ఇప్పుడు అందరి అభిమానం నాకు, అందరి అందరి మా ఊరు తీగలగుట్టపల్లి కానీ అన్ని మా డివిజన్ అభ్యర్థులు అందరు మొత్తం నా ప్రజలందరూ నాకు సహకారం ఉన్నది. అభిమానం కొద్దీ నన్ను సహకరించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నామమ్మా. బీజేపీ బీజేపీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండి బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఎండ కొడుతుంది అక్క? చల్లగా ఉన్నది ఏమో ఎండ కొడుతుంది. ఒక గంటకే మీరు ఎండ కొడుతుందంటే ఇప్పటికి పదిహేను రోజులే. నా ముఖం చూసిరా? బ్యూటీ పార్లర్ పోయి రంపం పెట్టినా తెల్లగా నాది. అవునా కదా? అవునా కదా? తొందర ముగిస్తాక మీకు మిమ్మల్ని బోరు కొట్టని. బోరు కొడుతుందా? కొడుతుందా? టీవీలు చూస్తురా? నన్ను చూస్తురా? మంచిగా మాడుతున్నానా? గట్టిగా మాడుతున్నానా? ఓటేస్తారా మరి? పక్కా? నిజం? ఎన్నికలు ఎప్పుడక్క జోష్ వస్తుందా? నేను నేను జోష్ నింపడానికి రాలే. మా అక్కలను, అమ్మలను, అన్నలను, తమ్ముళ్ళు చూస్తే జోష్ జోష్తో ఇంకా పోయి ఇంకా మూడు మీటింగ్ గట్టిగా మాట్లాడతాను. పొద్దునే ఇక్కడికి వచ్చిన. ఎన్నికలు ఎప్పుడక్క? ఎన్నికలు ఎప్పుడు? అయ్యో, ఏ పదకొండు వచ్చే నెలనా? మా కుప్ప పుచ్చారు కదా, పోతారు కదా పక్క. పదకొండో తారీఖు నాడు పొద్దున్నే పోతారు కదా. పొద్దున్న లేయి, మొగోళ్ళు ఆడలు అందరు పోయి బ్యూటీ పార్లర్ పోయి మంచిగా తయారైపోండి. అవునా? పోతారా అట్లా? పోతారా? పొద్దున్న లేచి మంచిగా అమ్మవారు మొక్కాలి. అక్క ఒకటి మనది ఏ గుర్తు మర్చిపోలే కదా. పువ్వు ఏ అమ్మవారిది? అది గుర్తుంటుంది. పైసలది కదా, బాగా గుర్తుంటుంది అది. ఇవి వేరే ఏం గుర్తు, ఇది మాత్రం బాగా గుర్తుంటుంది. లక్ష్మీ అమ్మవారిదా? లక్ష్మీ అమ్మవారికి మీరు పువ్వు ఇయ్యనా లేదా? గట్టి ఎప్పుడక అయ్యో సకినాలు అయిపోలే ఇంకా ఇయ్యలేదా పువ్వు? పోయినసారి మీకు ఏమైందక్కంటే నేను ఎన్నికలే పోటీ చేసినప్పుడు మీకు ఈవీఎం బాక్సులు ఉండే, పోయి దాని మీద పువ్వు మీద ఇట్లా బటన్ ప్రెస్ చేద్దరు, అంతే కదా. ఈసారి అది ఇయ్యరు. ఇప్పుడు అక్కడ మీ ఇంట్లో పూజలు చేసుకుంటారు కదా, గృహప్రవేశం చేస్తారు, ఒక వంద మంది పిలిచి భోజనాలు పెడతారు, ఒక రెండు వందల మంది పిలిచి భోజనాలు పెడతారు, అందరికీ అందరు అమ్మవారి దర్శనం ఇప్పిస్తారు, అవునా కాదా? పూజ అప్పుడు మీ అయ్యగారు మీ ఇంటికి వస్తాడు, రాగానే ఏం చేస్తాడు? సత్యనారాయణ చేసినా, గృహప్రవేశం చేసినా, ఏం చేసినా కూడా గోడ మీద స్వస్తిక్ రాస్తారు. డౌట్ అని లేదు కదా, పక్క రాస్తారు కదా. ఈ స్వస్తిక్ ఎందుకు వేస్తాడు?
శుభం జరుగుతాడు, అవునా కదా?
కరీంనగర్ రాజకీయాల్లో గే
శుభం జరగాలని వేస్తాడు. ఈసారి మీకేమైందంటే మీ చేతికు పువ్వు గుర్తు ఒక పేపర్ ఇస్తాడు, దానిలో పువ్వు గుర్తు ఉంటుంది, అన్ని గుర్తుంటాయి. భస్మాసుర హస్తం మీకు ఇచ్చింది కదా, ఇప్పుడు చెప్తా, అది కూడా చెప్తా. రిపేర్ కానీ కారు కూడా ఉంటుంది దాని. ఈ దాని గుర్తు పువ్వు ఉంటుంది. పువ్వు ఉన్నాక మీ చేతికు స్వస్తిక్ ముద్ర ఇస్తారు. ఏమిస్తారు? ఈ ముద్రను తీసుకపోయి మీరు ఏదేయాలి? ఏడేయాలి? పువ్వు వేస్తే పువ్వు ఎవరికి ముడుతుంది? అమ్మవారికి ముడుతుంది. మీకేమై ఏమవుతుంది? అట్లా అని చెప్పి ఒకటిసారి గుద్దాలి, మూడు సార్లు గుద్దితే ఓడి వెళ్ళదు. ఒక్కటే పువ్వు ముడుతుంది, రెండు సార్లు మూడు సార్లు వేస్తే పువ్వు వాపస్ వస్తుంది. వేస్తారు కదా, ఇప్పుడు వేస్తారు గ్యారంటీ, నాకు తెలుసా, ఇప్పుడు వేస్తారు. ఇక వేస్తారా రా? కానీ మీకు మోక్షం జరగాలని గుర్తు తెలుసు కదా మీకైతే. అంతలో బెట్టు కడుతున్నా నేను, మీతో కూడా బెట్టు కడతా. రెడీయా? రెడీయా? ఈ మీ దగ్గర పొట్టు పొట్టు పైసలు ఈడ మరి లేవా? లేవా? ఇప్పుడు చేయి ఉన్న వాళ్ళందరూ నేను చెప్పినప్పుడు చేయి పైకెత్తాలి. నేను చెప్పినప్పుడు గిట్లు చూపెట్టాలి పువ్వును. పైన అమ్మవారు చూస్తుంటారు పువ్వు అంటే ఈ పువ్వు మేము ఓటేస్తామని చూపెడతారా? మీరు చూపెడతారనుకో, చేతులు ఉన్నా లేనో చూపెట్టద్దు. ఇట్లా చూపెడతారనుకో, మీరు ఇప్పుడు ఇంటికి పోతారు కదా, ఇలా పైసలు వన్ సార్ పొట్టు పొట్టు వన్ సార్ స్టార్ట్ అయింది. సంచులు సంచులు తెలంగాణలో హైయెస్ట్ పైసలు ఇక్కడనేట, అంతేనా కదా? ఒకనే ఓటు పదివేలు ఇస్తాంటున్నాడ, ఇప్పుడు పదివేలు ఇస్తారు, రేపటి నీ బాంచాన్ని నీ కాలు మొక్తా అనాలి, అవునా కదా? ఇప్పుడు ఇట్లా పువ్వు మీరు అన్నారనుకో, అలా పైసలు అవసరం లేదు మనకి. ఇక ఇట్లా పువ్వుని ఇట్లా చేతుల్లో చూపడితే కేసీఆర్ సార్ గారు ఎన్ని పైసలు ఉన్నాయి? పొట్టు పొట్టు ఉన్నాయా లేవా? రేవంత్ రెడ్డి సార్ గారు ఇంకా పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి, అవునా కదా? ఇప్పుడు మీరు చేయికి ఇట్లా అంటే మీరు ఇంట్లో పోయి బీరువాలు తీసి చూడగానే మీ త్రిజోర్ల కేసీఆర్ పైసలు, రేవంత్ రెడ్డి సార్ పైసలు, బంగారం అంతా మీ బీరువాలకు వస్తుంది. రెడీయా? ఒకవేళ అనరనుకో అనరనుకో పోయి బీరువాలు తీసి చూడుర్రి, మీరు పోయేసరికి మీ ఇంట్లో ఉన్న బంగారం పైసలు మొత్తం నా బీరువాకి వస్తాయి అంటారా? ఇప్పుడు ఒకసారి చేతులు అనుర్రి, ఏం గుర్తు? అగో నువ్వు అంటారు పైసలు పోతాయి. ఏం గుర్తు? ఏం గుర్తు? గమ్మ చూడు ఇట్లా దింపుతుంది. ఇక ఇక మళ్ళా మళ్ళీ కొంపది పైసలు బీరువాల ఫుల్ ఉండాలి, లేకుంటే చెవి కూడా బీరువాలకు పైసలు పోతాయని చెప్పి అంటారు. ఇప్పుడు పోయినాక బీరువా తీసి చూడుర్రి, అంత నిజంగా జోగి చేస్తున్నా నిజంగా.
మీరు పోయినాక రేపు మా సీను మా లావణ్యకి వచ్చి ఏమైనా బండి సంజయ్ అంటే పువ్వు అన్నం పువ్వు అన్నం, ఈ పువ్వు అన్న తర్వాత పైసలు లాస్ట్కు పోతే ఏం లేవండి మాకు అంటే పోయి ఫోన్ చేస్తారా? ఏంది చేస్తారా? చేయరు కదా. ఏ మనకెందుకు అక్క మంచి తరం చాలు, అవునా కదా? కాబట్టి వీళ్ళిద్దరూ గుణవంతులు, వీళ్ళిద్దరూ గుణవంతులు. గుణవంతులకు వీళ్ళు, ధనవంతులు వాళ్ళు. ఈ గుణవంతులకు ఓట్లేస్తే ఏమవుతుంది? మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గరికి వస్తారు. పైసలు తీసుకొని వాళ్ళకు ఓట్లేస్తే ఎల్లుండే లాస్ట్గా పన్నెండో పదమూడో తారీఖు నుంచి మీరు వాళ్ళ గేట్ల దగ్గర కాపలా కాయాలి, అవునా కదా? గుణవంతులు కావన్నా ధనవంతులు కావన్నా గట్టి చెప్తలేదా? గిద్ద తక్కువ ఉంటుందా? భారత్ మాతాకి గట్టి రే, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడికి పోయినా గిదే జోషక్క, మొత్తం కరీంనగర్ అంతా ఒకటేది. అందుకే మొన్న రేవంత్ రెడ్డి సార్ కరీంనగర్ రాలే, నిజామాబాద్ వేండు, మహబూబ్ నగర్ వేండు, కరీంనగర్లో అబ్బో ఆడోళ్ళు ఎనట్లేరు. ఈసారి మాకు అభివృద్ధి కావాలి, బండి సంజయ్ చెప్తేనే ఇంటాం అని చెప్పి ఆడోళ్ళందరూ డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి సార్ కరీంనగర్ రాక చొప్పదంలో మీటింగ్ పెట్టి అటు నుంచి అటే వీకెండ్ రాలేదు, ఇక రాలే ఇక. ఎందుకంటే ఏ రోజు చూసినా అందరు ఒకటే. ఎందుకే అలాగ వింటూ నన్ను గెలిపించారు మీరు. నన్ను గెలిపించినాక మీకు బుక్ పంపినా, బుక్ వచ్చిందా మీకు? ఇది వచ్చిందా? గిట్ట ఊపురి, గిట్ట ఊపితే సగం చదివినట వచ్చిందా లేదా? అబ్బో బుక్స్ పట్టుకొచ్చుకోండి. ఇప్పుడు ఇచ్చిరా? అంతమంది ఇచ్చిందా? అంతమంది ఇచ్చారు కదా. ఈ బుక్లో నేను ఏమేం చేసినా మొత్తం ఉన్నాయి. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి అలా కరీంనగర్ పట్టుకొచ్చిన మీరు నన్ను ఎంపీ గెలిపించినాక. ఫోటోలు ఉన్నాయి, రోడ్లు, పార్కులు, పైప్ లైన్లు, మార్కెట్లు అన్ని దీనిలో ఉన్నాయి. ఇది తప్పైతే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మీద కేసు పెట్టాలి. ఏమో గంగుల కమలాకర్ అని అంటాడు, వచ్చిండా? ఈ ఏడొస్తాడు రాకుండానే ఎత్తారు మీరు. ఇక మా గంగుల కమలాకర్ అంటాడట, బండి సంజయ్ నయా పైసా తెచ్చినా కూడా నేను మూట ముళ్ళ చదువుకొని పోతానట. ఇప్పుడు మూట ముళ్ళ చదువుకున్నాడు, పన్నెండో తారీఖు పీకుడే అయ్యా. ఇలా అన్ని చూపెట్టినా. మరి నువ్వు చేస్తే చెప్పుకోవాలి కదా. నువ్వు చేసింది ఏంది అంటే, నేను లేనప్పుడు చూసి దొంగతనంగా వచ్చి కొబ్బరికాయలు కొట్టుడు పీకుడు, పైసలు నేను తెచ్చినా ఇలా పేరు మాత్రం వాళ్ళు చెప్పుకున్నారు. ఇలా అన్ని చూపెట్టినా. ఇలా ఈ రోడ్డు అన్ని ఎందుకక్క ఇక మా సీన్ చెప్పిండి ఇప్పటిక మా సీన్తో తలకాయ ఏంటంటే, పొద్దున మీ వాళ్ళు కలుస్తాడు, మధ్యాహ్నం వచ్చి నా ఆఫీస్లో కూర్చొని ఈ చెవులకెళ్ళి రక్తం కడతా ఉంటాయి అని చెప్పి ఇప్పుడు ఈ రోడ్ అంటాడు, నీళ్ళు అంటాడు, పైప్ లైన్ అంటాడు, జిమ్ అంటాడు, స్కూల్ అంటాడు. నా ఉన్న సగం పైసలు ఆయన పట్టుకపోయాడు, సగం పైసలు ఆయన పట్టుకపోయాడు. ఊకే పేదోళ్ళన్నా పేదోళ్ళన్నా, నేను కూడా పేదోనే పోయి నాకు ఇయ్యే అన్న ఇతలే నాకు.
ఇక ఈ సీను అక్క మీరు ఈ పక్కన చూడండి, అన్ని డివిజన్లు చూడండి, అన్ని డివిజన్ల అభివృద్ధి చూడండి. ఇలా సీను డివిజన్ అభివృద్ధి చూడండి అక్క. ఇది చూసి మా మునిధరన్న చేసిండు అన్న, పోయినసారి ఇండిపెండెంట్ పోటీ చేసినా తక్కువ ఓడిపోయానన్న. ఈసారి ప్రజలు నాకు ఆశీర్వాదం ఇస్తారు. ఇవాళ సీను డివిజన్ లెక్క నాకు కూడా అభివృద్ధి. గెలుచుడు ముఖ్యం కాదన్న, గెలిచినాక అభివృద్ధి చేయాలి. ఏం అభివృద్ధి చేయకుంటే ఓట్లు వేసినోడు ఐదు సంవత్సరాలు నరకం చూపెడతారు. రోడ్డు ఏది మోరేదని నరకం చూపెడతారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కలేరు అక్కలేరు. ఇలా నీ పైసలే ఉన్నాయి కాబట్టి నేను కూడా నీ పార్టీలో చేరుతా, నీ పార్టీ నుంచే పోటీ చేస్తా, నన్ను గెలవడం ముఖ్యం కాదు, గెలిచినాక అభివృద్ధి ముఖ్యం అని చెప్పి ఇలా మునీంద్రన్ వచ్చి ఇలా పార్టీలో చేరితే ఇలా ఆయనకు టికెట్ ఇచ్చిన. వీరిద్దరు అభివృద్ధి కోసం వచ్చాక అంతెందుకు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అంతకుముందు ఎట్లుండే ఎట్లుండే ఇలా ఎట్లయింది రోడ్డు, ఎట్లయింది రోడ్డు. ఇలా అంటే కాలనీలా నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా కార్పెంటర్ కాలనీ ట్యాంకులు కట్టిస్తారు. చూసారా ట్యాంకులు? అది మొత్తం పూర్తి చేస్తే ఈ ఏరియా మొత్తం వాటర్ సప్లై పుష్కలంగా వస్తుంది, పుట్టుపొట్టు నీళ్ళు వస్తాయి. నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాటర్ ట్యాంకులు కడుతున్నాం. అది యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ మున్సిపాలిటీలో ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చింది నాగింది, అది వస్తే మిగతా రోడ్లు వేయించే ప్రయత్నం చేయొచ్చు. ఈ రోడ్ల పైసలు ఇచ్చింది నేనే, లైట్లు పెట్టించింది నేనే ఈ ఏరియాలో. ఇంకా కొన్ని ఏరియాలో ఇంకా లైట్ పెట్టాలి, రోడ్లు వేయాలి. ఇలా అవి వేయించే బాధ్యత నాది. ఇలా మా మునీంద్రన పోటీ చేస్తున్న వల్లంపాడు కానీ విద్యారణ్యపురి కానీ అది గ్రామ పంచాయతీ ఎట్లుందో కార్పొరేషన్లకు కలిసినాక గట్టినే ఉంది తప్ప ఏమైనా మారిందా? ఏమైనా మారిందా? మరి ఎందుకు మారుతా చెప్పు? ఎలక్షన్ అప్పుడు రాగానే వాడొచ్చి వీడొచ్చి దొంగదండాలు పెట్టి కాళ్ళు మొక్కనే పాపం మొన్న పోయినసారి హోటల్ ఈసారి వేద్దామంటే తర్వాత మిమ్మల్ని పాపం అంటాడు ఎవడు ఉండడు. ఇక పైసలు తెచ్చేది నేనే, ఢిల్లీ నుంచి పైసలు తెచ్చేది నేనే. మీరు నేను పూర్తి కాకుండా వేరేటువంటి కొట్టేస్తే పైసలు మీకు వస్తాయా? ఈసారి అందుకే కరీంనగర్ మొత్తం కూడా నేను మోడీ సార్ కలిసి వచ్చిన మొన్న, సార్ నేను పార్లమెంట్కి రాని సారి కరీంనగర్లో ఎన్నికలు నేస్తారంటే నేను నీకు పైసలు ఇచ్చిన, ఈసారి మేయర్ మాకు ఏమని చెప్పాను, ఇలా కరీంనగర్కి పైసలు నేను ఇస్తాను, మోడీ గారు మాట ఇచ్చారు కాబట్టి వెళ్తాం. ఒక మేయరు మీ అందరి ఆశీర్వాదంతో మేయర్ మనం అవుతున్నాం. మేయర్ ఎందుకు అవసరం అక్క అంటే మేయర్కు రోడ్లు శాంక్షన్ చేసే అధికారం ఉంటుంది, నీళ్లు పైప్ లైన్ శాంక్షన్ చేసే అధికారం ఉంటుంది. ఆ చేరు మనదైతే ఇలా వీరిద్దరికి నిధులు వస్తాయి. ఇలా మేయర్ మనం అయినాక ఇక్కడ ఈ పార్టీ వాళ్ళు గెలవరనుకో మంచిగా రాలే. మేయర్ మనం అవుతున్నాం, బీజేపీ పువ్వు గుర్తు మేయర్ అవుతుంది. ఇలా మేయర్ మనమైనాక మీరు వీళ్ళిద్దరికి ఓట్లు లేరనుకో, ఇక్కడ వేరే పార్టీ అయినే ఇక్కడ వేరే పార్టీ అయినే ఇండిపెండెంట్ ఎవరో గెలిచిరనుకో, అప్పుడు పైసలు వస్తాయా మీకు? వస్తాయా? వస్తాయా? అప్పుడు నేనేం చేస్తా? అరే నా పార్టీకి ఓటేలే, నా పార్టీకి ఓటేసిన పైసలు ఎక్కువ ఇవ్వాలి కదా, రోడ్లు ఇవ్వాలి కదా. ఒకవేళ వేరే పార్టీకి ఇచ్చినా మీకు తీసుకెళ్ళాడు, వాడు చూపిపోతాడు. కానీ ఇచ్చేది మేము. ఇలా పదకొండు సంవత్సరాల కా బీఆర్ఎస్ వాళ్ళు ఏమి ఇవ్వలే, గుద్దేది గుద్దురి ఓట్లు, మీకు ఒక ఇల్లు ఇచ్చిరా ఏమి ఇవ్వలే. ఆయన మీద కోపొద్దని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. వేసిరా ఓటు? వేసిరా కాంగ్రెస్కు? వేసిరా? అట్లా ఉంది. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇస్తాననే గుద్దే గుద్ది ఓటు వచ్చినాయా? వచ్చినాయా? చూడు మీ అకౌంట్ టిక్ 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 అని పడతాయి చూసుకోండి. పడ్డాయా? పడ్డాయా? నాలుగు వేలు ఇచ్చిరా? నాలుగు వేలు ఇచ్చిరా? తుల బంగారం ఇచ్చిరా? మన దిగేసి ఒక్కొక్కరు పుట్టు పుట్టు పైసలు మీ దగ్గర. వాళ్ళు బంగారం ఇయ్యరు, పోంగ కొంగులు కప్పుకొని పోంగ గుంజుకోపోతారు వాళ్ళు. తుల బంగారం మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిరా? మీకు ఇల్లు ఇచ్చిరా? పిల్లలకు స్కూటీలు ఇచ్చిరా? మరి మీకు రోడ్లు వేసిరా? మోర్లు కట్టిర్రా? నీళ్ళు ఇచ్చిర్రా? లైట్లు పెట్టిర్రా? శ్మశాన వాటిక కట్టిర్రా? కంప్యూటర్లు కట్టిర్రా? మహిళా భవనాలు కట్టి ఏం చేసిర్రు మరి కాంగ్రెస్ వాళ్ళు? ఏం చేస్తారు? ముఖ్యమంత్రి చెప్పే నన్ను కోసుకొని వండుక తిన్నా నా దగ్గర ఒక్క పైసా లేదని చెప్పే. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? రేవంత్ రెడ్డి సార్ మంచి ఇట్లా గాడిద గుడ్డు చెప్పని అబ్బా ఊరి అని మాటలు చెప్పనే పోయి గుద్ది తిరిగి ఆయన పోయి ఢిల్లీలో నన్ను కోసుక తిన్నా ఒక్క పైసా లేదని. మరి పైసలు ఎవరు ఇవ్వాలి? బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ లేరు, అక్కడ లేరు. వాళ్ళు నా ఘర్కా నా ఘాట్కా. కాంగ్రెస్ వాడు ముఖ్యమంత్రి అని పైసలు ఇవ్వంటున్నాడు. మీకు ఇప్పుడు పైసలు ఎవరు ఇవ్వాలి? మోడీ ఇవ్వాలి కదా. సరే మీరు వేరే పార్టీకి ఓటేసారనుకో, కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ ఏం చేస్తుంది తెలుసా? మీ ఇంటి పన్ను పెంచుతుంది, మీ ఇంటి పన్ను పెంచుతుంది, మీ నల్లా పన్ను పెంచుతుంది, మీ కరెంటు ఛార్జీలు పెంచుతారు. ఇంకా పైసలు జరపకుంటే ఈ రోడ్డు మీద నడితే కూడా ట్యాక్స్ వేస్తారు. పెంచమంటారా? మరి ఇన్ని కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన ఎక్కడైనా పన్నులు పెంచినావా? పన్నులు పెంచినావా? పన్నులు పెంచ కూడా గిన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. ఇవాళ వాళ్ళ పన్నులు పెంచి మీ నడ్డి విరుస్తారక. దయచేసి ఆలోచించండి. ఎండ కొడుతుంది. ఇలా మా వాళ్ళు ఇద్దరికి గెలిపించినాక మళ్ళొచ్చి మీ అందరితో ముచ్చట పెడతా. ముచ్చట వింటారు కదా, ఓటేస్తారు కదా. కానీ నమ్మండి అక్క, నన్ను నమ్మండి నన్ను. ఎందుకంటే నేను కరీంనగర్ రోడ్డు ఇక్కడ ఈ వల్లంపాడు కానీ విద్యారణ్యపురి కానీ ఇక్కడ ఈ ఏరియాల రోడ్లు ఇంకా ఆగినాయి, ఇంకా కాలనీలు ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఇప్పుడు ఓటేయకుంటే రోడ్లు మధ్యలో అవుతాయి. మోడీ సార్ పైసలు ఇస్తాడా నాకు? ఏ పా నువ్వు ఓటు నువ్వు చెప్తే వాళ్ళు ఇల్లే ఇల్లే నీకు మేరే రాలని నేను ఎందుకు పైసలు ఇవ్వాలి అంటాడు. అంటాడా అన్నాడా? నేను పోయి మీరు ఓటేసి ఇద్దరిని గెలిపిస్తే సార్ మేము కరీంనగర్ మేయర్ సార్ నాకు పైసలు ఇస్తానని బల్లా గుద్ది వసూలు చేసి పైసలు నేను.
మాయమాటలు నమ్మకూరక్క. ఈ మాకేమో అబద్ధాలు చెప్పరు, అదే మోసపూరితమైన మాటలు చెప్పరు. అదే ఇప్పుడు ఏం చెప్తారు మీరు? యో కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు కదా, నేను ఐదు వేలు ఇస్తా అంటే ఓటు ఎత్తారు. ఏరా ఇప్పుడు మీరు ఓటు ఏరా? ఏగా తులం బంగారం ఏంది, కిలో బంగారం ఇస్తా అంటే ఓటు ఏరా? ఏరా? ఇప్పుడు ఎత్తారు, ఇప్పుడు ఏరి అయిపోయా. రెండు సంవత్సరాలు అన్ని వీకినాయి. ఆ కేసీఆర్ మీద కోపంతో కాదక్క, కేసీఆర్ మీద కోపం మాకేయాలి కనుక కాంగ్రెస్ పార్టీ అంటారు, అది బస్ పాస్ ఇట్లా పట్టుకుంటూ వస్తాం. అది మీ చెయ్యి మీ మిన్నే కూడా అయిపోయి మీ బతుకులు బర్బాద్ అయిపోయాయి. ఆయన కదా. సరే ఇప్పటికైనా మన బతుకులు బాగుపరుచుకుందాం. వాళ్ళిద్దరూ అక్రమార్కులు, మొత్తం పైసలు నమ్ముకొని వాళ్ళు మీ ఓట్లను నమ్ముకొని మేమున్నాం. ఇవాళ రేపు లాస్ట్ వచ్చి పైసలు సంచులు పొట్టు పొట్టు దిగినాయి. ఆ పైసలు పక్కా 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 తీసుకోవాలి తీసుకోవాలి. వస్తాయి వస్తాయి. ఇప్పుడు నేను పోయినాక వస్తారు, పైసలు తీసుకుంటారు కదా, తీసుకోని మాత్రం వాళ్ళంటే తీసుకోవాలి. కానీ ఓటు చూపెట్టి రాదు. అయ్యో పక్కా పక్కా. ఇక సీను ఇక్కడ ప్రత్యేకంగా నేను బుక్ కొట్టించిన, ఈ సీను బుక్ కూడా తెచ్చుకున్నాడు. వచ్చిందా ఈ బుక్? ఇది తప్ప ఇది తప్ప అంటే ఇది ఏమైపోయింది? నేనేమో పదకొండు పొజిషన్లో కొట్టించిన, అంటే నాకంటే ఎక్కువ అభివృద్ధి గ్రామానికి ఎవరు చేసారు? ఈ వాడకి ఎవరు అభివృద్ధి చేసిండు? ఈయన ఈయన మెంటల్ తెలుసాక చాలా మంచోడక్క. ఇలా సైకిల్ ఇచ్చిన, వీడిని ఒక విషయం చెప్పి ముగిస్తా. ఆయన ఎక్కువ ఇవాళ నేను ఒక మీటింగ్ పెట్టినాక, ఒక మీటింగ్ పెడితే ఆ సార్లు ఏం చెప్పినాడు, సార్ పేదోడు కలెక్టర్ కావద్దా, పేదోడు ఎస్పీ కావద్దా, పేదోడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావద్దా, డాక్టర్ కావద్దా అంటే ఏమైంది సార్ అన్న. సార్ గవర్నమెంట్ స్కూల్లో చదివే టెన్త్ క్లాస్ అమ్మాయిలు అబ్బాయిలు స్కూల్ పోవడం ఇబ్బంది సార్, పొద్దున క్లాసులు ఉంటాయి, సాయంత్రం స్పెషల్ క్లాసులు ఉంటాయి, వాళ్ళు పోలేకపోతున్నారు సార్, వాళ్ళకు ఊర్లలో స్కూల్ లేవు, స్కూళ్ళలో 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 బస్సులు ఉన్నాయి, ఊర్లలో ఆటోలో పోయే స్తోమత లేదు, కాబట్టి ఆ పిల్లల్ని ఆదుకోవాలని లేదా ఆదుకోవాలని లేదా ఇరవై వేల సైకిల్ ఇచ్చినాక పిల్లలకు, ఈ స్కూల్లో కూడా ఇచ్చిన, ఈ స్కూల్లో ముప్పై ఐదు సైకిల్ ఇచ్చిన, ఇచ్చినా లేదా? ఇలా ముప్పై ఐదు సైకిల్ కాదు, మళ్ళొచ్చి ఏం చెప్పినట్టు సార్ స్కూల్ ఫీజు మన పరీక్ష ఫీజు కట్టడం కూడా పైసలు సార్ అంటే నా జీతం నుంచి కట్ చేసుకొని పదిహేను వేల మందికి పరీక్ష ఫీజు నేను కట్టినాక. స్కూల్లోకి ల్యాబ్ ఇచ్చినాం, కంప్యూటర్లు ఇచ్చినాం, ల్యాప్టాప్, పిఎం శ్రీ స్కూల్ మీద సంవత్సరానికి ఒక్కొక్క స్కూల్కు కొన్ని స్కూళ్ళు సెలెక్ట్ చేసి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నాను నేను. ఇవన్నీ మోడీ సాబ్ ఇస్తే మీకు ఇస్తున్నా. కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు రూపాయ్యారు, బీఆర్ఎస్ వాళ్ళు గుంజుకున్నాడే, వాళ్ళు ఇచ్చుడు ఏ ముఖం లేదు. ఇలా బీజేపీకి పూర్తి ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మీ బతుకులు బాగుపడతాయి. లేకుంటే పైసలు తీసుకొని పాపం ఆయన పదివేలు ఇచ్చింది కదా అని ఓటేస్తాడుకో, మీ బతుకులు ఆగమవుతాయి. నేను మళ్ళీ చెప్తున్నా, పైసలు పక్కా తీసుకొని వేస్తాను అంతే.
అంటారు అన్నారా? ఏ ఏస్తతి అన్నారు ఇక పోయినాక గుద్ద ఎక్కడ గుత్తరు కదా ఇప్పుడు. పక్కా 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 ఇస్తారు కదా. దయచేసి మీ అమూల్యమైనటువంటి ఇక్కడ మా కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, గాండ్ల సీను, కరుణాకరు, సుధాకర్, ఇట్లా చాలా మంది, మా నవీన్, వీళ్ళందరూ కూడా ఇక్కడ మన కార్యకర్తలు. ఈ సీను కూడా అక్క నేను కొట్లాడితే కరీంనగర్ కొట్లాడితే కరీంనగర్లో కొట్లాడితే నా దెబ్బతిన్నాడు, పోలీసు వాళ్ళు కొట్టిరు. నేను పోలీసు వాళ్ళు కొట్టిరు, నా మీద కేసు అయింది. కేసు అయ్యి నాతోని మూడు నాలుగు కొట్లాడున్నారు, నాతోని మూడు కేసు నాలుగు కేసులు ఉన్నారు. నా మీద నూట తొమ్మిది కేసులు ఉన్నాయి. సంచారి నేను కేసులో సంచారి కొట్టి మా అమిత్ షా చెప్పిండు, నా అమిత్ షా గారికి సార్ నాకు నూట తొమ్మిది కేసులు ఉన్నాయి సార్. మరి కేసులకి కబ్జా కేసులు, కబ్జా కేసులు కాదు, మీకోసం కొట్లాడిన కేసులు, మీకోసం కొట్లాడిన కేసులు. గంగుల కమలా కన్నా ఎనిమిది మంది వాళ్ళ కార్పొరేట్ అందరూ జైలుకి పోయారు, అన్ని కబ్జాలు చేసి. ఇలా నూట తొమ్మిది కేసులు తొమ్మిది సార్లు జైలుకి పోయినా మీకోసం. ఆ దానిలో చాలా సందర్భాల్లో సీను ఇలా నాతో పాటు దెబ్బలు తిన్నాడు, మీకోసం కొట్లాడిండు. ఇటువంటి వ్యక్తులు కావాలి తప్ప పైసలు ఇచ్చి పైసలు ఉన్నాయి కదా అని ఓట్లు వేయించుకుంటే ఇలా మన బతు బాబడి. ఇలా మునీంద్రన కూడా మొదటి నుంచి కూడా ఒక సేవా దృక్పథం. ఆయన టికెట్ ఇవ్వకముందే నాకు భయమైంది ఆయనకి ఇవ్వడానికి. టికెట్ ఇవ్వకముందే అన్న నేను గెలిచాక ఈ రోడ్ వేయించాలి, వల్లంపాడు మొత్తం నువ్వు దత్తత తీసుకోవాలి, వల్లంపాడు మొత్తం రోడ్లు వేయాలి, నీళ్ళు వస్తలేవు అని చెప్పి టికెట్ ఇవ్వకముందే కండిషన్ పెట్టాడు. అట్లా చేస్తేనే పోటీ మాట ఇచ్చిన. కాబట్టి వల్లంపాడు సంగతి ఏదో నేను చూస్తా, అక్కడ నేను విద్యారణ్యపురి సంగతి ఏదో చూస్తా, ఈ సీన్ డివిజన్ ఏదో నేను చూస్తా. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. కాబట్టి అన్ని అన్ని సౌకర్యాలు కల్పిస్తా. ఇలా శ్మశాన వాటికలు కూడా లేవు, ఈడ కాలేద్దామంటే లేవు, కనీస సౌకర్యాలు లేవు. కాబట్టి నన్ను నమ్మండి, నేను మోసం చేసే వ్యక్తిని కాదు, మాయమాటలు చెప్పే నమ్మే వ్యక్తిని కాదు. శ్మశాన వాటికలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, గుళ్ళు కానీ, బళ్ళు కానీ, రోడ్లు కానీ, మోర్లు కానీ, నీళ్లు కానీ, ఏదైనా కూడా నేను నిధులు తీసుకొచ్చి మీకు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి పన్నులు పెంచి పన్నులు పెంచి మీ నడ్డి విరిచే కాంగ్రెస్ పార్టీ కావన్నా, ఇలా పన్నులు పెంచకుండా అభివృద్ధి చేసే పువ్వు గుర్తు కావన్నా ఒక్కసారి ఆలోచండి. ఇండిపెండెంట్ ఇస్తే ఇండిపెండెంట్ గెలిపిస్తే ఎవ్వరు అధికారం వచ్చినా ఒక్క పైసా ఇయ్యరు. ఎందుకు ఇస్తారు ఇండిపెండెంట్? ఇప్పుడు అక్క ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉంటారు, అవునా కదా? పెద్ద కొడుకు మీద ప్రేమ ఉంటే ఇట్లా పైసలు ఇస్తుంది, ఇంకెళ్ళి ఇస్తుందా? చిన్న కొడుకు మీద ప్రేమ ఉంటే ఇటు ఇస్తుంది పైసలు. ఇలా మాకు స్వార్థం ఉండదా? మా పువ్వు గుర్తు గెలిస్తే కరీంనగర్లో మొత్తం పువ్వు గుర్తే, ఈడ కూడా పువ్వు గుర్తే, అనుమానం లేదు. మా పువ్వు గుర్తు గెలిస్తే కొన్ని పైసలు ఎక్కువ ఇస్తాం. ఇండిపెండెంట్ గెలిస్తే ఎందుకు ఇస్తాం మేము?
అంటే పైసలు పెట్టి గెలుస్తుండే ఇస్తావా? పాపం పాపం అని మందు మా సీన్ చెప్పినట్టు మందు డబ్బాలు పట్టుకొని మీ దగ్గరికి వస్తే మీరు ఓటేస్తే నెక్స్ట్ మీరు పోయి మాకు రోడ్డు కావాలి వేయకుండా మందు అవుతా అంటారు, మీరు అనాల్సి వస్తుంది అంటారు అట్లా. కాబట్టి మంచి మాటలు వినండి, ఆ మోసపూరితమైన మాట నమ్మకండి. అందరూ ఒక్కటి కాండి, వారు వన్ సైడే. ఏ గుర్తు అనేది గట్టి అంటారు నాకు. అయ్యో బీరువాళ్ళు బీరువాళ్ళు చూడుర్రి, మీ ఇష్టం మరి. ఏ గుర్తు? పువ్వే కదా. మళ్ళీ అలా వాళ్ళు వీళ్ళు వచ్చి పైసలు ఇచ్చి మోసం చేస్తే నమ్ముతారా? మందు డబ్బా తెచ్చి కాలు మొక్కుతారు నమ్ముతారా? ఇప్పుడు కాలు మొక్కుతారు, నెక్స్ట్ కాలు గుంజుతారు మీది, అవునా కదా? వాళ్ళు గెలిపిరాక నన్ను నమ్మండి, మీరు నన్ను నమ్మండి. ఓకే పక్క కదా. ఇలా మీరు గృహప్రవేశం చేస్తే వంద మందికి భోజనాలు పెడతారు కదా, పెడతారు కదా. ఇలా మీరు ఏం చేయాలంటే మీతో పాటు ఒక వంద మందిని ఆ పువ్వు గుర్తు మీద పువ్వు స్వస్తికి ఎత్తే వంద మందితోని అమ్మవారికి పువ్వు వేయించినట్టు. వంద ఓట్లు వేయిస్తారా? వేయిస్తారా? అన్నిటికంటున్నారు. మరి ఏమో పదమూడు తారీఖు తెలుస్తుంది మీ సంగతి ఏందో. ఇక మా కుంభం ముంచారు కదా, ముంచారు కదా. ఇప్పుడు మేయర్ అవుతున్నాక ఒక్క సీట్తో మేయర్ వేయిందనుకో, అప్పుడు ఏమంటారు? అరే ఈ సీన్ను గెలిపేలే, మళ్ళీ లావణ్యక్క గెలిపేలే, వీళ్ళు గెలిపిస్తే మేయర్ అవుతుంది కదా అనుకుంటే బాధపడతాం లేదా? కాబట్టి నిధులు తీసుకొస్తా, మీ అభివృద్ధి చేస్తా, మీరు నమ్మి ఓటేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత మండు టెండలో ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మా లావణ్యక్కను, మా సీనును, నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, ఏ కష్టాలు సుఖ సంతోషాలతో మీ జీవితాలు గెలవాలని, మీరు ఇంటికి పోయి బీరువాలు తెరవగానే ఆ కేసీఆర్ పైసలు, ఆ రేవంత్ రెడ్డి పైసలు మీ ఇంట్లో ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ముచ్చట పెట్టగానే నవ్వి సప్పట్లు కొట్టి ఇంటికి పోయి మళ్ళీ సాయంత్రం టీవీ సీరియల్ చూసి పొద్దున లేవ్వకుండా ఉండి, లేకుంటే పోలింగ్ మర్చిపోయి రాత్రి టీవీ సీరియల్కి ఇట్లా అయింది రా, ఇవాళ ఏమవుతుంది ఇట్లయితుంది అని వంట చేసుకుంటే అయితే ఉప్పు కారం ఎక్కువేసి కుంప ముంచారు అనుకో, మా బతుకు బర్బాద్ అవుతాయి. మంచి వాళ్ళకి ఇద్దరు ఒకటి వేస్తారు కదా, వేస్తారు కదా. నీకు గట్టి చెప్పరాక మీరు అబ్బో మాట ఇస్తే తప్పుతారు, మీరు పక్కా వేస్తారు కదా. వీళ్ళు గెలిచినాక మళ్ళీ వచ్చి మీతో ముచ్చట పెడతా, ఓకేనా? జై శ్రీరామ్. రావాలన్నా వద్దా? అయ్యో రమ్మంటలే అయ్యో. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఢిల్లీలేమో మోడీ, తెలంగాణలో ఏమో సంజయ్ అన్న, మీ కరీంనగర్లో సంజయ్ అన్న. ఇవాళ మీ గల్లీలో ఇద్దరు నాయకులు సంజయ్ అన్న ఆశీర్వాదంతో కార్పొరేటర్గా నిలబడుతున్నారు.